సార్, ముఖ్యమంత్రి గారు మాట్లాడు.
అధ్యక్ష, ఇప్పుడే మంత్రి గారు ఈ యొక్క వరద బాధితుల గురించి సమాధానం చెప్పారు అధ్యక్ష. ప్రత్యేకంగా మనకు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ, ఏలూరు ఈ 5 జిల్లాలు ఈ వరదలో దెబ్బతిన్నాయి. నష్టపోయిన పంటలు కూడా చూస్తే 4,317 ఎకరాలు వరి ఆకుమడలు, నారుమడులు పూర్తిగా దెబ్బతిన్నాయి. 1,06,000 ఎకరాల్లో నాట్లు వేసిన వరి పంట ఉంది, అది ముంపుకు గురైంది. మొక్కజొన్న ఒక 3,160 ఎకరాలు, పత్తి 960 ఎకరాలు. ఇవన్నీ కూడా దేశ ప్రాథమిక అంచనాలు మాత్రం ఫీల్డ్లోకి పోయినప్పుడు కొంత పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అదే మరి ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ కూడా కొంత మెట్ట ప్రాంతం అయినప్పటికీ అక్కడ కూడా ఈ వరదల వల్ల దెబ్బతినే పరిస్థితి వచ్చింది. అదే మరి అధ్యక్ష, ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఇంకా వెళ్తే తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం 273 ఎకరాల్లో ఇప్పుడు కూడా సబ్మెర్జెన్స్లో ఉంది. 985 ఎకరాలు నారుమడికి కావాల్సిన విత్తనాలను రైతులే వారి సొంత విత్తనాలుగా వాడుకుంటున్నారు. ఇంకొక పక్కన 725 ఎకరాలు నారుమడికి విత్తనాలు ఎకరాకు 500 కేజీలు చొప్పున 3,607 క్వింటాలు ఇప్పటికే సరఫరా చేయాలి. అదే మరి అధ్యక్ష, ఈరోజు వరి నాట్లు పూర్తయిన భూమి కూడా చూస్తే నేను ముందే చెప్పాను 1,06,000 ఎకరాలని. అయితే ఏదేమైనా అధ్యక్ష, ఒక్క విషయం ఇక్కడ, ఎప్పుడన్నా కానీ ప్రకృతి విపత్తి వచ్చినప్పుడు ప్రభుత్వం అనేది పూర్తిగా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. ఇంత మునుపు హరికేన్ అప్పుడు నేను చూశాను, తర్వాత హుదూద్ తుఫాను వచ్చినప్పుడు చూశాను. అదే సమయంలో ఇంకొక పక్కన ఏదైతే తిత్లీ తుఫాను కూడా నేను అటెండ్ అయ్యాను. ఈ 3-4 తుఫాన్లు చూసిన తర్వాత అధ్యక్ష, ఇప్పుడు కూడా ఈ 5-6 జిల్లాలో వచ్చిన విపత్తు వల్ల ఇమీడియట్గా తాత్కాలికంగా వాళ్ళకి ఇవ్వాల్సిన గ్రాంట్ ఇది కూడా రిలీఫ్ ఇవ్వాలి. అందుకనే ఈ సభ ద్వారా వారందరికీ హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్క కుటుంబానికి, నష్టపోయిన కుటుంబాలకి 25 కేజీల బియ్యం, 1 కేజీ పప్పు, 1 లీటర్ పామాయిల్, 1 కేజీ పొటాటో, 1 కేజీ ఉల్లిపాయలు ఇస్తున్నాయి. ఎప్పుడు ఇవ్వని విధంగా ఎవరైతే ఇళ్ళు పూర్తిగా నీళ్ళొచ్చి ఇబ్బంది పడ్డారో, అదే మరి క్యాంపులకు తీసుకుపోయి పెట్టారో అలాంటి ఇండ్లకు ప్రతి ఒక్కరికి కుటుంబానికి 3,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం కూడా చేస్తాం. ఈ రెండు చేసిన తర్వాత ఇప్పుడే ఇక్కడుండే అగ్రికల్చర్ మినిస్టర్ని, రిలీఫ్ మినిస్టర్ గారిని కోరుతున్నా. రేపు నాకు నీతి ఆయోగ్ మీటింగ్ ఉంది, నేను ఢిల్లీకి పోకపోతే నేనే వచ్చేవాడిని. మీరిద్దరు వెళ్ళి ఇక్కడుండే గౌరవ శాసనసభ్యులందరూ కూడా ఈ యొక్క వరద బాధితుల్ని పరామర్శించడమే కాకుండా వరద నష్టాన్ని అంచనా వేయండి. ఏ ఏ పంట ఎంతవరకు సబ్మర్జెన్స్ అయింది, ఏదైనా రికవర్ అయిందా, రికవర్ కాకపోతే ఏం చేయాలి, ఏం చేస్తే ఇన్పుట్ సబ్సిడీ ఎంతవరకు ఇవ్వాలి, మళ్ళీ రైతు కోలుకోవడానికి ఏమి ఇవ్వాలో ఒకసారి నాకు రికమెండ్ చేస్తే తప్పకుండా వాళ్ళని ఆదుకునే బాధ్యత తీసుకుంటాం. ఏ పంట నష్టపోయిందో కొన్ని నామ్స్ కూడా ఇంతవరకు మనం ఎస్టాబ్లిష్ చేసాం. ఆ నామ్స్కు తగినట్టు ప్రతి ఒక్క రైతును ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. గౌరవ శాసనసభ్యులు కూడా అసెంబ్లీలో ఉన్నారు. నేను ఈ రోజు వరకు ఇక్కడే ఉన్నాం. ఈ మధ్య వచ్చిన వరదలు కానీ, మామూలుగా ఇక్కడ వచ్చిన వరదల కంటే పైన పడిన వర్షాల వల్ల ఎక్కువ నీళ్లు రావడం, గోదావరి ప్రాంతాల్లో ఎక్కువ ముంపుకు గురయ్యే పరిస్థితి వచ్చింది. ఏదేమైనా ప్రతి ఒక్కరిని పరామర్శించే బాధ్యత మంది. మీరు ఫీల్డ్కి వెళ్ళండి, వాళ్ళకు అండగా ఉండండి. అదే మరి మంత్రులు కూడా వస్తారు. అదే మరి ఆ జిల్లా మంత్రులు కూడా సమీక్షలు చేసుకుని మీ జిల్లాలో ఉండే పంట నష్టం పూర్తిగా వివరాలు అందజేయండి. వాళ్ళందరికీ న్యాయం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పటికే నామ్స్ ఉన్నాయి. అవసరమైతే ఇప్పుడుండే నామ్స్ కంటే ఎక్కువ ఇవ్వడానికి ఎన్ని కష్టాలున్నా పర్వాలేదు. రైతులు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఇలాంటి తుఫాను వచ్చినప్పుడు చాలామంది ఇబ్బందుల్లో ఉంటారు. అప్పుడే ప్రభుత్వం యొక్క సమర్థత, ప్రభుత్వం యొక్క ఉదారత రెండు తేలుతాయి. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, వరదలు వచ్చినప్పుడు కానీ, కరువు వచ్చినప్పుడు కానీ, తుఫాను వచ్చినప్పుడు.